రెండు వేల పంతొమ్మిదిలో ఒక కేసుకు సంబంధించి పేర్ని నాని గారు సాక్షిగా ఉన్నారు. అయితే ఆయన సాక్షిగా కోర్టుకు హాజరు కావాల్సి ఉంటే చాలా సంవత్సరాల నుంచి అప్పటి నుంచి ఆయన కోర్టుకు వెళ్ళలేదు. సో కోర్టు ఆయనకు నోటీసులు ఇచ్చి తదుపరి విచారణ సెప్టెంబర్లో ఉంది, ఆ తదుపరి విచారణకు ఖచ్చితంగా హాజరు కావాలి అని చెప్పి కోర్టు నోటీసులు ఇచ్చింది. విషయం ఇది విషయం ఇది అయిపోయి తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, డిబేట్లు, బ్రేకింగ్లు, పేర్ని నానికి అరెస్ట్ వారెంట్, పేర్ని నానికి కోర్టు అరెస్ట్ వారెంట్, తిక్క కుదిరిందా Nani, arrest warrant, arrest warrant. ఓరి వీళ్ళ ఉత్సాహం తగలయ్యా, ఆడ జరిగింది ఏంది, వీళ్ళ ఉత్సాహం ఏంది? అరే నిజంగానే కోర్టు కనుక అరెస్ట్ వారెంట్ కనుక జారీ చేసి ఉండింటే ఈడ ఏమీ లేకుండా ఆయన సాక్షిగా ఉన్న కేసులోనే అరెస్ట్ వారెంట్ అని చెప్పి వీళ్ళు చేసిన ప్రచారం. ఒకవేళ నిజంగానే ఏదైనా సీరియస్గా అరెస్ట్ వారెంట్ లేకుంటే అరెస్ట్ లాంటివి జరిగితే నాకు తెలిసి ఇంకా పేర్ని నాని అండమాన్ నికోబార్ జైల్లో పెట్టిండ్రు, లేకపోతే తిహార్ జైల్లో పెట్టిండ్రు. ఇవేమీ కాకుండా భారతదేశం ప్రత్యేక అనుమతితో ఏమన్నా ఆఫ్రికన్ జైల్లో పెట్టిండ్రని చెప్పి వార్తలు ప్రసారం చేస్తారు. ఆ మేరకు డిబేట్లు పెడతారు. ఏంట్రా బాబు వీళ్ళు ఇంత కరువులో ఉన్నారు, ఇదేం సాడిస్టిక్ ఆనందం రా బాబు. ఏమీ లేని దగ్గర కనుక arrest warrant, arrest arrest warrant అని ఇటువంటి వార్తలతో మీ కడుపు ఏం నిండుతుంది రా అయ్యా. ఇలాంటి ఒత్తిడి మానసిక ఆనందంతో ఆయుష్ పెంచుకుంటానంటే బహుశా అటువైపు వాళ్ళు కానీ సహకరించుకుంటారేమో, ఏమన్నా పెట్టుకుంటారా బాబు డిబేట్లు పోతే పోనీ కానీ అని చెప్పి. అసలు విషయం ఏంటి, వీళ్ళ అతి ఏంటి? ఒక అరెస్ట్ చేయాలి, జైల్లో ఉంచేయాలని ఇంత ఉత్సాహం ఏంట్రా బాబు? అధికారం శాశ్వతం కాదు కదా. అమ్మో మీ ఉత్సాహం మళ్ళీ మీ దగ్గరికి వచ్చి అయితే గొడ్డలి పోలే కూడా కుక్క పెట్టో ఏడుస్తారు ఎవరైనా. ఇటు ఇటు ఇటువంటి ఉత్సాహం ఏంట్రయ్యా నా దగ్గర ఎక్కడుగుతాను. అరే పోయినాడు విషయం కూడా లేదు, ఎంత దారుణంగా మిస్లీడ్. ఎర్రి పప్పలు అనుకుంటారా బాబు నిజంగా. ఈ ఈ ఛానళ్ళల్లో ఈ వార్తలు చదివే వాళ్ళు, ఈ ఛానళ్ళు మన నిర్వహించే వాళ్ళు, ఆ వార్తలు వేసేవాళ్ళు, వీళ్ళంతా మనం తప్ప ఇంకా మా మిగతా వాళ్ళంతా కనుక ఎర్రి పప్పలే. మనమే ఓ అసలు అంతర్జాతీయంగా మనల్ని మించిన లేరు, మనం ఏం చెబితే అదే నేను చేయమని చెప్పి నమ్ముతారు, గొర్రెలు అనుకుంటారో ఏం పడు. అరే వీళ్ళ ఉత్సాహం చూడండి. విషయం ఒకటి, వార్తలు ఒకటి ప్రసారం చేస్తారు. మేము ఈ బతుకులంతా సంవత్సరం పై నుంచి ఉన్న అరెస్టు ఏముంది జైలు, ఇది తప్ప వేరే బతికే లేదంటరా స్వామి. ఏంట్రా మీ బాధ, నాది లేక అడుగుతాను. ఇవి తప్ప వేరే వేరే ఏమీ లేవా? సంవత్సరం పాలన పూర్తి చేసుకున్నప్పుడైనా రాష్ట్రానికి ఏం మేలు చేశారో ఒక్క రోజు డిబేట్ పెట్టి తగలడారు, ఆ ధైర్యమే లేదు. ఎందుకురా బాబు ఇట్లాంటి వాళ్ళు జర్నలిస్టులంట, వీళ్ళకు పత్రికలంట, టీవీ ఛానళ్ళంట, మొత్తం మిస్లీడ్ చేసుకుంటూ తప్పుడు వార్తలు, దుష్ప్రచారం. బా ఏం నీచమైన మనుషులు మధ్య ఉన్నావురా స్వామి నిజంగా.